హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Ration కార్డుదారులకు ప్రభుత్వం తీపి కబురు అందించింది. సెప్టెంబర్ నెల నుంచి బియ్యంతో పాటు చక్కెర పంపిణీకి చర్యలు చేపట్టింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పౌర సరఫరాల శాఖ ప్రక్షాళనపై దృష్టి సారించిన విషయం తెలిసిందే. సరుకుల సరఫరాలో అనేక అవకతవకలు గుర్తించి చక్కదిద్దేందుకు రెండు నెలలుగా చక్కెర పంపిణీ నిలిపివేసింది. సెప్టెంబర్ నుంచి కొత్త ప్యాకింగ్లో పంచదార పంపిణీకి రంగం సిద్ధం చేసింది. గత వైసీపీ ప్రభుత్వం రేషన్పై నిత్యావసరాలను తగ్గిస్తూ చివరకు బియ్యానికి పరిమితం చేసింది. ఎంతో కీలకమైన కందిపప్పును ఏడాదికి నిలిపివేసింది. మూడు నెలల కిందట అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం అధికారులకు సరుకుల సరఫరాపై జిల్లాల వారీగా లబ్ధిదారులు, డీలర్లు, ఎండియు వాహనాలతో సర్వే చేపట్టింది. కాగా జిల్లాల్లో ఐదు లక్షల నలభై మూడు వేల రెండు వందల రెండు బియ్యపు కార్డులు ఉన్నాయి. కార్డుదారులు ఒక్కొక్కరికి ఐదు కిలోల చొప్పున ఉచిత బియ్యం, నగదుకు అరకిలో చక్కెర ఇస్తారు. వచ్చే నెల నుంచి కొత్త ప్యాకింగ్తో పాటు నిల్వ ఉన్న పాత ప్యాకింగ్లోని చక్కెర పంపిణీ చేస్తామని డిఎస్ఓ శంకరన్ తెలిపారు. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.